మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మరి జన్మ నక్షత్రము వారు దేవాలయానికి వెళ్ళినప్పుడు మీ మీ జన్మ నక్షత్రాలు, అది భరణి కావచ్చును, అశ్విని కానీ, లేదా శ్రవణ నక్షత్రం కానీ, పునర్వసు నక్షత్రం కానీ, ఇలా ఏ ఏ నక్షత్రం వారు ఇప్పుడు దేవాలయానికి అయితే వెళ్తున్నారు, కానీ ఏ నక్షత్రం వారు ఎలాంటి దానాలు చేస్తే అనుకున్నటువంటి పనులు పూర్తవుతాయి అనేటువంటి విషయాన్ని కానీ, లేదా కుంకుమార్చన లేదా అష్టోత్తరాలు ఇలాంటివి చేసుకున్నాక మనకు ఎలాంటి రిజల్ట్ వస్తుంది, పిల్లల చదువు కావచ్చును, ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి పని కావచ్చును, లేదా ఒక సంతానం కావచ్చును, ఒక వివాహం కావచ్చును, ఇలా ఎవరైనా మీరు అనుకున్నటువంటి పనులు తప్పకుండా సకాలంలో పూర్తి కావాలి అనుకుంటే ఈ యొక్క నక్షత్రం మీ మీ నక్షత్రం వారు ఏ నక్షత్రం వారు ఏం దానం ఇవ్వాలి అనేటువంటిది ఒకసారి చూసుకుందాం. అశ్విని నక్షత్రం వారు శనిగలు దానంగా ఇస్తే మంచి ఫలితం ఉంటుంది. భరణి నక్షత్రం వారు పెరుగుతో చేసినటువంటి అన్నము, అదేవిధంగా బొబ్బెర్లు. కృతికా నక్షత్రం వారు గోధుమ రవ్వ, అదే గోధుమ రవ్వతో చేసినటువంటి సిర, రవ్వ కేసరి. రోహిణి నక్షత్రం వారు దూద్ పేడ, కలాకందు. మృగశిర నక్షత్రం వారు పాలు లేదా కందిపప్పు దానంగా ఇవ్వాలి. ఆరుద్ర నక్షత్రం వారు పెసరన్నము లేదా పెసరపప్పును దానంగా ఇస్తే మంచి ఫలితం ఉంటుంది. పునర్వసు నక్షత్రం వారు శనగలతో శనగ లడ్డూలు, అదేవిధంగా తేనె కావచ్చును దానంగా ఇచ్చుకోవాలి. శనగలైనా కూడా దానంగా ఇచ్చుకోండి. పుష్యమి నక్షత్రం వారు నువ్వుల నూనెను దేవాలయానికి దానంగా ఇవ్వండి, ఇంట్లో గుళ్ళో దీపారాధనకు. ఆశ్లేష నక్షత్రం వారు నేతితో చేసినటువంటి పదార్థాలను దానంగా ఇవ్వండి, లడ్డూ కావచ్చు ఏదైనా. మకా నక్షత్రం వారు కొన్ని చిల్లర నాణాలు బయట ఉండేటువంటి బిచ్చగాళ్లకు దానంగా ఇచ్చుకోండి, గోధుమలను దానంగా ఇవ్వండి. ఉబ్బా నక్షత్రం వారు పాలు నెయ్యితో కలిపినటువంటి పదార్థాలు సిర మీరు దేవుని యొక్క దేవతాలయంలో నివేదన చేసి పంచండి. ఉత్తర నక్షత్రం వారు బెల్లము, అదేవిధంగా కోతులకు అయినా కూడా యొక్క బెల్లం కానీ అరటిపండు కానీ తినిపియండి, వేరుశనగ పప్పు ఆల్సో. హస్త నక్షత్రం వారు కూడా క్షీరాన్నము, కుక్కలకు పాలల్లో అంటే కొన్ని నీళ్లు కలిపి ఇచ్చినట్టయితే కుక్కలకు పాలు పట్టిస్తే మంచి ఫలితం ఉంటుంది. చిత్తా నక్షత్రం వారు బెల్లపన్నము లేదా బియ్యము దానంగా ఇవ్వాలి, పండ్లు కూడా. స్వాతి నక్షత్రం వారు పక్షులకు ఆహారము లేదా చీమలకు ఆ యొక్క చక్కెర వేసే ప్రయత్నం చేయండి. విశాఖ నక్షత్రం వారు శనగపప్పు, పిల్లలకు లడ్డూలు ఇవ్వండి. అనురాధ నక్షత్రం వారు ప్రతిరోజు కూడా కాకులకు అన్నము లేదా పక్షులకు నీళ్లు కానీ అన్నం కానీ ఇచ్చే ప్రయత్నం చేయండి. జ్యేష్ఠ నక్షత్రం వారు క్షీరాన్నం, అదేవిధంగా వర్షపు నీటిని నిల్వ ఉంచేటువంటి ప్రయత్నం చేసుకోండి. మూలా నక్షత్రం వారు నలుపు రంగు దుప్పట్లను లేని వారికి దానంగా ఇచ్చుకోండి. ఎరుపు రంగు పూలను దానంగా ఇవ్వండి. పూర్వాషాఢ నక్షత్రం వారు నువ్వుల నూనెను దేవాలయంలో ఇవ్వండి. అదేవిధంగా వెన్నె, పెరుగు, నెయ్యి ఇలాంటివి మజ్జిగ దానంగా ఇవ్వండి పూర్వాషాఢ నక్షత్రం వారు. ఉత్తరాషాఢ నక్షత్రం వారు నేరేడు పండ్లు లేదా దద్దోజనం మీరు దానంగా ఇవ్వండి. శ్రవణ నక్షత్రం వారు పటిక బెల్లము లేదా వెండి పాత్రను దానంగా ఇవ్వండి. ధనిష్ట నక్షత్రం వారు తీపి పదార్థాలు ఏవైనా కూడా దానంగా ఇవ్వండి. శతభిష నక్షత్రం వారు దుర్గాదేవి ఆరాధన కుంకుమను నివేదనగా ఇవ్వండి అక్కడ, లేదా సాహిత్యం దానం ఇవ్వండి. పూర్వభద్ర నక్షత్రం వారు శనగపప్పు దానంగా ఇవ్వండి, లేదా శనగపప్పుతో చేసినటువంటి పదార్థాలను దానంగా ఇవ్వండి. ఉత్తరాభద్ర నక్షత్రం వారు బెల్లముతో చేసినటువంటి, అంటే బెల్లాన్ని ఉపయోగించి చేసినటువంటి నువ్వుల ముద్దలను దానంగా ఇవ్వండి. రేవతి నక్షత్రం వారు తెల్లటి పుష్పాలు, తీపి పదార్థాలు విష్ణు ఆలయంలో ఇవ్వండి, లేదా తెలుపు రంగు వస్త్రాలు దానంగా ఇచ్చుకోండి. ఇలా 27 నక్షత్రాల వారు మీరు మీ నక్షత్రం ఏది అని చూసుకొని మీ నక్షత్రానికి సంబంధించి మీరు ఆ దేవాలయానికి ఒకవేళ నెలలో తప్పకుండా మీ నక్షత్రం వస్తుంది కనుక ఆ నక్షత్రం రోజు మనం చెప్పినటువంటి దానంగా ఇచ్చుకున్నట్టయితే విద్యార్థులు చదువులో సూపర్గా ఉంటారు. వివాహ ప్రయత్నంలో చేసేటువంటి వారికి వివాహం జరుగుతుంది. ఇలా ఏ పని అనుకుంటే ఆ పని మనం చెప్పినటువంటి నక్షత్రం వారు నెలలో వచ్చేటువంటి మీ నక్షత్రం జన్మ నక్షత్రం రోజు దానంగా ఇవ్వండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.